అందరికీ నమస్కారం అండి. గాడిద గుర్రం అవుతుందా? అక్బర్ చక్రవర్తి, బీర్బల్ సాయం సమయాల్లో నదీ తీరాల్లో తిరుగుతూ ఉండేవారు. ఒకనాడు సాయంత్రం వారిద్దరూ నదీ ఒడ్డున నడుస్తూ ఉన్నారు. ఇంతలో బీర్బల్కు సంధ్యావందనానికి సమయమై నదిలోకి దిగి సంధ్యావందనం చేయసాగాడు. అక్బర్కు బీర్బల్ ఏం చేస్తున్నాడో అర్థం కాలేదు. ఇంతకు ముందెప్పుడూ అలా చేయడం అక్బర్ చూడలేదు, అందుకని అలా అనిపించింది. బీర్బల్, ఏం చేస్తున్నావు అని అడిగాడు. మహారాజా, సంధ్యావందనం చేస్తున్నాను అన్నాడు. బీర్బల్, సంధ్యావందనం అంటే ఏమిటి? రాజా, ఇది బ్రాహ్మణులు చేసే విధి. అప్పుడు బీర్బల్ నవ్వుతూ, మహారాజా, కొన్ని మతాలకు సంబంధించి ప్రత్యేక పూజా విధులు ఉంటాయి. వాటిని అందరూ ఆచరించడం ధర్మసమ్మతం కాదని నేను అనటం లేదు. కానీ మహారాజై ఉండి తమరు ఇలా మా మతాన్ని ఆచరిస్తే యథా రాజా తదా ప్రజ అన్నట్లుగా రాజ్యం తయారవుతుంది అన్నాడు. అలా జరగదు, ఒక్కసారి నాకు సంధ్యావందనం చేయటం నేర్పించు అని అడిగాడు. బీర్బల్ ఎంత చెప్పినప్పటికీ అక్బర్ చక్రవర్తి తన పట్టు వదల్లేదు. ఆ పూటకు ఎలాగో అలా నచ్చ చెప్పాడు బీర్బల్. కానీ ప్రతిరోజూ తనకు సంధ్యావందనం చేయడం నేర్పించమని అడుగుతూనే ఉన్నాడు. చివరికి బీర్బల్కి విసుగు పుట్టి అక్బర్ చక్రవర్తికి ఎలాగైనా కనువిప్పు కలిగించాలని అనుకున్నాడు. ఒక చాకలి దగ్గరకు వెళ్ళి అతనితో ఏం చేయాలో వివరంగా చెప్పాడు. మరుసటి రోజు సాయంత్రం అక్బర్ చక్రవర్తిని తనతో పాటు నదీ తీరానికి తీసుకొచ్చాడు. అక్కడ ఒక చాకలి తన గాడిదను తెగ రుద్దుతున్నాడు. ఆ గాడిదేమో ఆ రుద్దుడికి ఓండ్ర పెడుతుంది. అయినా ఆ చాకలి రుద్దుతూనే ఉన్నాడు. చాకలి ఆ గాడిదను అలా హింసించటం చూసి అక్బరుకు కోపం వచ్చింది. ఓ చాకలి, ఆ గాడిద అలా అరుస్తుంటే నువ్వు దాన్ని వదలడం లేదు ఎందుకు? అయినా దాన్నెందుకు అలా రుద్దుతున్నావు అని అడిగాడు. చాకలి వినయంగా, రాజా, నాకు గుర్రాలంటే మహా ఇష్టం, కానీ కొనే స్తోమత లేదు. నా గాడిదను ఇలా రుద్దితే గుర్రమవుతుందని ఇలా చేస్తున్నాను అని అన్నాడు. ఆ మాటలు వింటూనే అక్బర్ చక్రవర్తి పెద్దగా నవ్వుతూ, చూశావా బీర్బల్, వీడెంత మూర్ఖుడో, గాడిదను ఎంత రుద్దినా గుర్రమవుతుందా అన్నాడు. అదేంటి మహారాజా, క్షత్రియుడు బ్రాహ్మణుడు అవటం సాధ్యమైనప్పుడు ఇది కూడా సాధ్యపడవచ్చు కదా అన్నాడు బీర్బల్. బీర్బల్ మాటలు విని అక్బర్ అవాక్కై కాసేపు మౌనంగా ఉండిపోయాడు. నెమ్మదిగా తేరుకున్నాడు. క్షత్రియుడు బ్రాహ్మణుడు కాలేడు. ఈ విషయం అక్బర్ చక్రవర్తికి తెలిసి రావాలనే చాకలితో అలా చెప్పించాడు. చివరకు బీర్బల్ బుద్ధి చాతుర్యంతో అక్బర్ చక్రవర్తి మనసు మారింది. బాగుంది కదండి కదా. ఎవరి పని వాళ్లే చేయాలి. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.